నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీమద్ వాల్మీకి రామాయణము ఉత్తరకాండము చతుషష్టితమః సర్గః అరవై నాల్గవ సర్గ. రాముని ఆజ్ఞచేత శత్రుఘ్నుడు ముందుగా సైన్యమును పంపి ఒక మాసము తరువాత మధురకు ప్రయాణమై వెళ్ళుట. ఏవ ముక్త్వా చ కాకుత్స్థం ప్రశస్య చ పునః పునః పునరేవాపరం వాక్యమువాచ రఘునందనః. రాముడు శత్రుఘ్నునితో ఇట్లు పలికి మాటిమాటికి ప్రశంసించి మరల మరొక మాట చెప్పెను. ఇమాన్యశ్వసహస్రాణి చత్వారి పురుషర్షభ రథానాం ద్వే సహస్రే చ గజానాం శతముత్తమం. ఓ పురుషశ్రేష్ఠుడా, ఇవిగో నాలుగు వేల గుర్రాలు, రెండు వేల రథాలు, ఒక వంద ఏనుగులు. అంతరాపణవీథ్యశ్చ నానాపణ్యోపశోభితాః అనుగచ్చంతు కాకుత్స్థం తథైవ నటవర్తకాః. విక్రయించజూపిన అనేక వస్తువులతో ప్రకాశించుచున్న ఆపణముల వీధుల మధ్యలో నటులు వర్తకులు శత్రుఘ్నుని వెనుక వెళ్ళెదరుగాక. హిరణ్యస్య సువర్ణస్య నియతం పురుషర్షభ ఆదాయ గచ్చ శత్రుఘ్న పర్యాప్త ధనవాహనః. పురుషశ్రేష్ఠుడవైన శత్రుఘ్న, సరిపడినంత ధనముతో వాహనములతో కూడిన నీవు మంచి బంగారు నాణెములు లక్ష లేదా పది లక్షలు తీసుకొని వెళ్ళుము. బలం చ సుభృతం వీర హృష్టతుష్టమనుద్ధతం సంభాషా సంప్రదానేన రజ్ఞయస్వ నరోత్తమ. వీరుడవు నరశ్రేష్ఠుడవు అయిన శత్రుఘ్న, సైన్యమును బాగుగా పోషించుచు మంచి ఉత్సాహముతోనూ సంతోషముతోనూ ఉండునట్లు చేయుచు మంచి మాటలతో రంజింపచేయుచుండుము. నహ్యార్థాస్తత్ర తిష్టంతి నదారా న చ బాంధవాః సుప్రీతో భృత్యవర్గస్తు యత్ర తిష్టతి రాఘవ. బాగా సంతోషపెట్టబడిన సైనికాదులు ఎట్టి ఆపత్సమయాదులలో అండగా నిలచెదరో అట్టి సమయాలలో ధనములు కాని భార్యలు కాని బంధువులు కాని నిలబడరు. అతో హృష్టజనాకీర్ణాం ప్రస్థాప్య మహతీం చమూం ఏక ఏవ ధనుష్పాణిర్గచ్చ త్వం మధునోవసం. అందువలన ఉత్సాహవంతులైన భటులతో నిండిన పెద్ద సైన్యమును బయలుదేరదీసి నీవు ఒక్కడవే ధనస్సు హస్తమునందు ధరించి మధువనమునకు వెళ్ళుము. యథా త్వాం న ప్రజానాతి గచ్చంతం యుద్ధకాంక్షిణం లవణస్తు మధోః పుత్రస్తథా గచ్ఛేర శంకితం. మధువు పుత్రుడైన లవణునకు నీవు యుద్ధానికి వచ్చుచున్నట్లు తెలియకుండునట్లు వానికి శంక కలిగించకుండా అనగా అనుమానము రాకుండా నిర్భయముగా వెళ్ళుము. నతస్య మృత్యురన్యోస్తి కశ్చిద్ధి పురుషర్షభ దర్శనం యోభిగచ్ఛేత సవధ్యో లవణేన హి. పురుషశ్రేష్ఠుడా, వానికి శంక కలుగకుండా వెళ్ళి అడ్డగించి యుద్ధము చేయుట తప్ప మరొక మృత్యుపాయము లేదు. అట్లు కాక ఆతని దృష్టిలో పడిన వానిని అతడు చంపివేయును. సగ్రీష్మ ఆపయాతేతు వర్షారాత్ర ఉపాగతే హన్యాస్త్వం లవణం సౌమ్య సహికాలోస్య దుర్మతే. సౌమ్యుడా, గ్రీష్మము గడచి వర్షాకాలము ప్రారంభము కాగానే నీవు లవణాసురుణ్ణి చంపుము. ఆ దుర్మతిని చంపుటకు తగిన కాలము అదే. మహర్షీంస్తు పురస్కృత్య ప్రయాంతు తవ సైనికాః యథా గ్రీష్మావశేషేణ తరేయుర్జాహ్నవీజలం. నీ సైనికులు గ్రీష్మము కొంచెము మిగిలి ఉన్నదనగా గంగాజలమును దాటేటట్లు మహర్షులను ముందు ఉంచుకొని వెళ్ళెదరుగాక. తత్ర స్థాప్య బలం సర్వం నదీతీరే సమాహితః అగ్రతో ధనుషా సార్ధం గచ్చత్వం లఘు విక్రమః. సైన్యమునంతను అక్కడ నదీతీరమునందు నిలిపి సావధాన చిత్తుడవై ధనస్సు ధరించి శీఘ్రముగా ముందుకు వెళ్ళుము. ఏవ ముక్తస్తు రామేణ శత్రుఘ్నస్తాన్ మహాబలాన్ సేనా ముఖ్యాన్ సమానీయ తతో వాక్యమువాచ. శత్రుఘ్నుడు రాముని మాటలు విని మహాబలవంతులైన సేనానాయకులను పిలిపించి ఇట్లు పలికెను. ఏతే వో గణితా వాసా యత్ర తత్ర నివత్స్యథా స్థాతవ్యం చావిరోధేన యథా బాధా న కస్యచిత్. మీరు ఎక్కడెక్కడ విడిది చేయవలెనో ఆ ప్రదేశము నిర్ణయించబడినది. ఇవిగో అక్కడ ఎవరికీ బాధ కలగకుండా పరస్పర విరోధము లేకుండగా నివసించవలెను. తథా తాంస్తు సమాజ్ఞాప్య ప్రస్థాప్య చ మహద్బలం కౌసల్యాం చ సుమిత్రాం చ కైకేయీం చాభ్యవాదయత్. సైన్యాధ్యక్షులకు ఆ విధముగా ఆజ్ఞ ఇచ్చి గొప్ప సైన్యమును బయలుదేరదీసి కౌసల్యా సుమిత్రా కైకేయిలకు నమస్కరించెను. రామం ప్రదక్షిణీకృత్య శిరసాభిప్రణమ్య చ లక్ష్మణం భరతం చైవ ప్రణిపత్య కృతాంజలిః పురోహితం వసిష్ఠం చ శత్రుఘ్నః ప్రయతాత్మవాన్. పరిశుద్ధమైన మనస్సుగల శత్రుఘ్నుడు రామునకు ప్రదక్షిణము చేసి శిరస్సు వంచి నమస్కరించి లక్ష్మణ భరతులకు అంజలి ఘటించి నమస్కరించి పురోహితుడైన వశిష్ఠునకు నమస్కరించి బయలుదేరెను. రామేణ చాభ్యనుజ్ఞాతః శత్రుఘ్నః శత్రుతాపనః ప్రదక్షిణమథో కృత్వా నిర్జగామ మహాబలః. గొప్ప బలము కల శత్రు సంహారకుడైన శత్రుఘ్నుడు రాముని అనుజ్ఞ పొంది ఆతనికి ప్రదక్షిణము చేసి బయలుదేరెను. నిర్యాప్య సేనామథసోగ్రతస్తదా గజేంద్రవాజి ప్రవరౌఘ సంకులం ఉపాస్యమానః స నరేంద్ర పార్శ్వతః ప్రతిప్రయాతో రఘువంశవర్ధనః. అప్పుడు శత్రుఘ్నుడు ఏనుగులతోనూ శ్రేష్టములైన అశ్వములతోనూ నిండిన సేనను ముందు పంపివేసి అనుచరులు సేవింపగా రాజు దగ్గర నుండి బయలుదేరెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే ఉత్తరకాండే చతుషష్టితమః సర్గః. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీరాఘవాయేతి సమర్పయామి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.